తనకు ఒక్క అవకాశం ఇస్తే అభివృద్ధి అంటే ఏమిటో చేసి చూపిస్తానని జై భారత్ నేషనల్ పార్టీ రాజమండ్రి రూరల్ అసెంబ్లీ అభ్యర్థి మన్నవి రఘురాం తెలిపారు. ఎన్నికల సమయం సమీపిస్తున్న తరుణంలో ఆయన మైటీవీ ప్రతినిధితో మాట్లాడారు. రాజమండ్రి రూరల్ ప్రజలకు పూర్తి న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించి ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని, ప్రజలు తనపై నమ్మకంతో ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. నిరుద్యోగ సమస్యను పరిష్కరించి యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తానని అన్నారు.
నమస్కారం, నా పేరు మన్నా రఘురాం. నేను జై భారత్ నేషనల్ పార్టీ తరఫున రాజమండ్రి రూరల్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. జేడి లక్ష్మీనారాయణ గారి సిద్ధాంతాలు, తర్వాత ఆయన నిజాయితీ నచ్చి ఈ పార్టీలోకి నేను జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత ఆయన కూడా నాకు పార్టీ పట్ల ఉన్న నిబద్ధత, ప్రజల పట్ల ఉన్న అంకిత భావం చూసి నన్ను కూడా రాజమండ్రి రూరల్ అభ్యర్థిగా పోటీకి నిలబెట్టారు. మా ముఖ్యమైన మేనిఫెస్టో ఏంటంటే రూరల్ ప్రజలకి ఏ విధంగా న్యాయం చేయాలి, వాళ్ళ సమస్యలను ఎలా తొలగించాలి. ఇక్కడ ఎక్కువగా ఉన్న సమస్య ఏంటంటే నిరుద్యోగం. నిరుద్యోగం వల్ల ఇక్కడ కొంతమంది యువత బ్లేడ్ బ్యాచ్ల కింద, గంజాయి బ్యాచ్ల కింద ఇలా తయారై వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. దీని గురించి మేము సమగ్ర ప్రణాళిక ద్వారా ఒక మంచి పథకాలు పెట్టాం. అది ఏంటంటే మేము గనక రాజమండ్రి రూరల్లో కనుక గెలిచినట్లయితే మొట్టమొదటిది ఏంటంటే ఐడియా ఇన్వెస్ట్మెంట్. ఐడియా ఇన్వెస్ట్మెంట్ అంటే ఎవరైనా తమకు వచ్చిన మంచి మంచి ఆలోచనల్ని కార్యరూపం దాల్చడానికి వాళ్ళకి ఆర్థికంగా తోడ్పడుతుంది, ఆర్థిక తోడ్పాటు ఉంటుంది, దానికి పెట్టుబడులు పెడతాం. వారికి వచ్చిన స్టార్టప్ కంపెనీస్ లాగా వాళ్ళకి వచ్చిన ఐడియాలకి మేము పెట్టుబడి పెడతాం. రెండోది ఏంటంటే 3 నెలలకు ఒకసారి జాబ్ మేళా పెడతాం. ఎక్కడైతే మనకి ఎంఎన్సీ కంపెనీలు, ఇతర కంపెనీలు ఉన్నాయో వాటిని ఇక్కడ ఉన్న నిరుద్యోగులతో కలిపి జాబ్ మేళా పెడతాం 3 నెలలకు ఒకసారి. తర్వాత భద్రత కోసం సీసీ కెమెరాలని ప్రతి కూడల్లో సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి మనకి ఆడవారికి పూర్తి భద్రత కల్పిస్తాం. అంతేకాకుండా ఇంటి వద్దకే ఎఫ్ఐఆర్, ఎవరికైనా ఇప్పుడు స్టేషన్కి వెళ్ళే పని లేకుండా డైరెక్ట్గా పోలీసులే ఇంటి వద్దకు వెళ్ళి వాళ్ళకి జరిగిన కష్టాన్ని తెలుసుకుని ఎఫ్ఐఆర్ ఫైల్ చేసేలాగా ఇంటి వద్దకే ఎఫ్ఐఆర్. ఇవి కాకుండా లీగల్ సెంటర్లు పెడుతున్నాం. లీగల్ సెంటర్లు అంటే ఇది నా కేసుల గురించి చాలామంది భయపడుతూ ఉంటారు. ఏం జరుగుతుంది అనే నాలెడ్జ్ కొంతమందికి తెలియట్లేదు. కోర్టులో ఏం జరుగుతుంది, పోలీస్ స్టేషన్లో ఏం జరుగుతుంది, దాని గురించి పూర్తి విచారణ, పూర్తిగా ఒక నాలెడ్జ్ క్రియేట్ చేసేలాగా లీగల్ సెంటర్లు పెడుతున్నాం. అంతేకాకుండా పారిశుద్ధ్య నివారణ, ఏదైనా ఒక చినుకు పడిందంటే మొత్తం రాజమండ్రి చుట్టుపక్కల ప్రాంతాలంతా కనీసం ఒక బండి కాదు, ఒక సైకిల్ కాదు, వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి దీన్ని పూర్తిగా దీన్ని మాడిఫై చేసి ఈ ఇబ్బంది నుంచి పరిపూర్ణంగా తొలగిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు, ఎవరికైతే చదువు లేకుండా ఉంటారు, లేకపోతే కొంత ఆర్థికంగా వెనకబడి ఉంటారు. వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ద్వారా వారికి కూడా ఉపాధి అవకాశాలు కల్పిస్తాం. ఇంతేకాకుండా మనకి జేడి యాప్ అని చెప్పేసి ఒక యాప్ని పెట్టబోతున్నాం. ఆ యాప్ ద్వారా ప్లంబర్లు, ఎలక్ట్రీషియన్లు, తర్వాత ఎవరైతే చేతి వృత్తి పనులు చేసేవాళ్ళు, వీళ్ళందరూ యాప్లో రిజిస్ట్రేషన్ అయితే కనుక వారికి ఎక్కడైతే అవసరం పడతారో త్రూ వాళ్ళ ద్వారా, అది ఎలా అంటే ఒక ఓలా యాప్ లాగా అన్నమాట. ఇది యాప్ ద్వారా అవసరం పడతారో, ఎక్కడ పని ఉంటుందో అక్కడ డైరెక్ట్గా వీళ్ళకే పేమెంట్ చేసేలాగా, వీళ్ళే వెళ్ళేలాగా, దీనివల్ల నిరుద్యోగ సమస్యని దాదాపుగా నివారించవచ్చు రాజమండ్రి రూరల్లో. తర్వాత నీరు కూడా ఇప్పుడు కడియం చూసుకోండి, లేకపోతే కొంతమూరు చూసుకోండి, బొమ్మూరు చూసుకోండి, నీరు మనం తాగే నీరు కొనుక్కోవాల్సిన దుస్థితి ఏర్పడింది. మనం రాజమండ్రి పరివాహక ప్రాంతంలో ఉండి మనకేంటి కర్మ, ఎప్పటికి మనకి మంచినీరు తాగలేకపోతున్నాం. మేము ఉచితంగా నీరు అందిస్తాం, డ్రైనేజ్ వ్యవస్థను బాగుపరుస్తాం. ఇవన్నీ మేము గనక మమ్మల్ని రాజమండ్రి రూరల్ నుంచి మీరు టార్చ్ లైట్ గుర్తుకు ఓటేసి జై భారత్ నేషనల్ పార్టీని గెలిపించినట్లయితే ఇవి మేము పూర్తిగా చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. చాలా మేనిఫెస్టోలు అయితే పెట్టారు, ఇప్పటి వరకు గెలిచిన వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళు ఏం చేశారు? సమస్యలు ఇంకా సమస్యలుగానే ఉన్నాయి కదా. ఈ సమస్యల నుంచి మేము బయటపడేస్తాం. ఫస్ట్ ఫస్ట్ మేము పెట్టే నిరుద్యోగం మీద దృష్టి పెడతాం, తర్వాత తాగే నీటి మీద దృష్టి పెడతాం, తర్వాత డ్రైనేజ్ వ్యవస్థ, ఈ మూడింటిని ప్రత్యేకించి మేము దృష్టి పెడతాం. వీటి మీదే మా పోరాటం సాగుతుంది. పార్టీ గెలిచినా గెలవకపోయినా ఇక్కడ ప్రజలతో ఉన్న అనుబంధంతో మేము ఖచ్చితంగా వాళ్ళ కోసం చేస్తాం. గెలిస్తేనే చేస్తామన్న ఆకాంక్ష మాకేం లేదు. మేము వచ్చింది ఏంటంటే, నేను ఒక అడ్వకేట్ని, మేము కూర్చున్న డబ్బులు వస్తాయి, అట్లాగేం కాకుండా మేము ఎట్లా అంటే ప్రజల కోసం వచ్చాం మేము. వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళతోనే ఉంటాం. ఒకవేళ ఇన్ కేసు నేను గెలవకపోయినా కానీ నేను వాళ్ళకి అందుబాటులోనే ఉంటాను. నేను చెప్పిన వాటిలో అవన్నీ మేము పూర్తి చేయడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. ఒక మాట మాత్రం వాస్తవం అండి, ఏంటంటే బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్లో తిరుగుతుందని వాళ్ళు ఏంటంటే వీళ్ళు ఎవరు తిప్పిస్తున్నారు ఏమిటి అనే కంటే కూడా ముందర ఈ బ్లేడ్ బ్యాచ్ని, గంజాయి బ్యాచ్ని రాజమండ్రి నుంచి పారద్రోలాలి. దీనికి మేము చెప్పింది ఏంటంటే ఫస్ట్ ఏంటంటే సీసీ కెమెరాలు పూర్తిగా పరిపూర్ణంగా ప్రతి చిన్న చిన్న కూడల్లో పెడితే సగం మటుకు ఐడెంటిఫై చేసుకుని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వీళ్ళని తప్పించవచ్చు. వీళ్ళు ఎవరైతే దీనికి ఒడిగడుతున్నారో వీరిని మనం క్రమశిక్షణ చేసే మనం పోలీసుల ద్వారా చర్యలు తీసుకుంటే కనుక సగం మంది తగ్గిపోతారు. అరికట్టడం జరిగి ఉంటే కనుక మళ్ళీ మళ్ళీ కొత్త క్రైమ్స్ ఏవి జరగవు. అరికట్టడం జరగకపోవడం వల్లే కదా సమస్యలు తలెత్తుతున్నాయి. ఈ సమస్యల వల్లే కదా ఇప్పుడు ప్రజలు మళ్ళీ ఇబ్బందులు పడుతున్నారు. ప్రజల్లో ఇబ్బందులు పడుతున్నారంటే సమస్య ఉందనే కదా అర్థం. బ్లేడ్ బ్యాచ్లు, గంజా బ్యాచ్ సమస్య ఇంకా ఉంది, వీళ్ళు ఇంకా పరిష్కరించలేదు. దానికి ఏ చర్యలు చేపట్టలేదు. చర్యలు చేపడితే మళ్ళీ ఎందుకు వస్తాయి? ఇదే సమస్య ఎందుకు రిపీట్ అవుతాయి?
తాగునీటి సమస్యలు ముందర ఏంటంటే ప్రతి ఇంటికి ఒక కుళాయి వేయించాలండి. వేయించి దగ్గరలో ట్యాంకులు కట్టించాలి. ప్రతి ఇంటికి కుళాయి వేయించాలి. వేయించి అది మనం ఏంటంటే ఈ అమ్మకాల ద్వారా వీటి ద్వారా కాకుండా మనమే ఒక ఫిల్టరైజేషన్ దాన్ని పెట్టుకోవాలి. వాటర్ ఫిల్టరైజేషన్ గవర్నమెంట్ తరపు నుంచి తీసుకొచ్చామనుకోండి, ప్రతి ఏరియాకి మనమే వాళ్ళకి ఉచితంగా అందిస్తే ముందర ఆ కుళాయిలు వేసే లోపల వాళ్ళకి తాగునీటి సమస్య సగం పరిష్కారం అవుతుంది. ఫ్రీ ఆఫర్స్ అని కాదు, మేము ఏమి ఇస్తామంటే ఇప్పుడు అవసరానికి నెసెసిటీకి ఇచ్చేది ఏంటంటే ఉచితాలు అవ్వదు. నెసెసిటీ అంటే ఆరోగ్యం, విద్య. ఏంటంటే మనం ఎలాగ వైద్యానికి పెట్టేది ఎప్పుడైనా సరే అది ఉచితం అవ్వదు, దాన్ని ఇవ్వాల్సిందే, ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. మేము కూడా ఇస్తాం. నేనే చెప్పాను. ఏం చెప్పానంటే ప్రతి ఒక ఏరియాకి చిన్న చిన్న హాస్పిటల్స్లా కట్టించి వాళ్ళకి ఆరోగ్యాన్ని మేమే ఇప్పుడు ఆ గవర్నమెంట్ హాస్పిటల్ వరకు వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ చూపించుకునేలాగా ఒక 700 టెస్టులు ఫ్రీగా చేసేలాగా ఒక ల్యాబ్ సెంటర్, ఒక హాస్పిటల్ మేమే కట్టిస్తామని చెప్తున్నాను. నేనే కట్టిస్తాను రాజమండ్రి.